జరిగినటువంటి పరిణామాల్లో ఈ ఆరు నెలలు కూడా ప్రతి నిమిషం కూడా ఏ రకంగా ఎన్నికలను జరపాలి, ఎట్లా జరపాలి, ఏ విధంగా జరిపితే బాగుంటుందని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన ఇన్ఛార్జీలను వేయటమే కాకుండా ఆ ఇన్ఛార్జీలను ఏ రకంగా చేయాలని చెప్పి వారికి చెప్పే విధానం కానీ నిజంగా ఆరితేరిన నాయకుడిలాగా నాకు కనపడినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే నాకు నేను అందరినీ చూసా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని చూసా, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారితో ముప్పై ఐదేళ్ళుగా పనిచేస్తున్నాను. కానీ ఈ రోజున లోకేష్ గారి యొక్క పనితీరుని మనం చూస్తూ ఉంటుంటే ఒక్కొక్కసారి ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ ఉంటారంటే పాయింట్ బ్లాంక్గా ఏదో మనం ఏదో చెప్పి ఏదో సాధిద్దాం అనుకుంటే మాత్రం ఆయన దగ్గర కుదరదు అని చెప్పి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి నేను ముందుగానే గుర్తించా. అందుకే నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ముఖస్తరిగా నాకు కావాల్సింది ఏందో చెప్తాను, అవసరం ఏందో తీసుకుంటాను. ఆ రకంగా ఆయన యొక్క మార్గాల్లో మనం అందరం కూడా నడుచుకుంటూ ఈ రోజున ఆరు నెలలు ఈ ఎన్నికల్ని జరిపారు అంటే, మరి ముఖ్యంగా పదిహేను రోజుల క్రితం నుంచి అంచెలంచెలుగా ఏ రకంగా ఈ యొక్క ప్రోగ్రెస్ మనకు కనపడిందంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా గ్రామ పార్టీని కూడా కార్యోన్ముఖులను చేసి ఈ ఎన్నిక వైపుకు తీసుకెళ్ళినటువంటి విధానం, ఇన్ఛార్జీలని మొత్తం ముప్పై మూడు నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలను వేయటం, ఇన్ఛార్జీలను వేయటమే కాకుండా అక్కడ జరిగినటువంటి పని విధానాన్ని ఏ రకంగా ఫీడ్బ్యాక్ తెప్పించుకొని ఎక్కడ పని జరుగుతుంది, ఎక్కడ పని జరగట్లేదు అని చెప్పి, ఏ రకంగా పని జరగాలని చెప్పి, ఎవరిని కలవాలి, పట్టభద్రులు అంటే ఎక్కడ ఉంటారు, ఏ రకంగా కలవాలి, ఓటర్లని వెరిఫికేషన్ ఏ రకంగా చేయాలి, దాన్ని కూడా సైంటిఫిక్ మోడల్లో టెక్నికల్ ఆస్పెక్ట్స్లో వాటిని ఎప్పటికప్పుడు తెప్పించుకొని అందరినీ కూడా ఈ రోజున పనిచేయించినటువంటి ఘనత లోకేష్ గారిది అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఆ రకంగా ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, పార్లమెంట్ పార్టీ అధ్యక్షుల్ని, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రుల్ని, మంత్రుల్ని అందరినీ కూడా ఎవరిని శాసించకుండా పని వైపుకు మరలించి ఆ పనిని సఫలం చేసినటువంటి నాయకత్వం ఈరోజు మా విజయం అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ విజయం ఈ యొక్క ప్రగతికి ఓటేసినటువంటి విజయం, ఈ విజయం అభివృద్ధికి సోపానం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఏ చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని గతంలో ఇచ్చారో అలాంటి విజయాన్ని ఈ రోజున మరి జారి చేజారిపోకుండా కాపాడుకోవడానికి, మన అందరం కూడా కలిసి నడవటానికి, మరొకసారి మద్దతు పలకడానికి మాకు ఇచ్చిన విజయంగా నేను భావిస్తూ, అలాంటి విజయం అందించినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున కింద కార్యకర్త నుంచి పైన నాయకత్వం వరకు, మరి ముఖ్యంగా ఇంత ఇలాంటి ఎన్నికల్లో నన్ను నుంచోబెట్టి గెలిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరొక మారు మీకు కంగ్రాచులేట్ చేస్తూ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.